అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వము కూటమి కలిపి అనంతపురంలో రేపు ఒక భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పేరుతో. నా వ్యక్తిగత ఒపీనియన్ నేనేమంటానంటే ఆ సభ దండగా, ఆ సభ సెల్ఫ్ డబ్బా సభ, ఆ సభ అనవసరం. ఎందుకంటే వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు, నాలుగు హామీలు మాత్రమే అమలు చేశారు. సో నేను ఆ సభను సపోర్ట్ చేయట్లేదు. కానీ ఆ సభ వెనక ఉన్న ఉద్దేశం, ఆ సభ నిర్వహించడానికి గల కారణం, ఆ సభ వెనక ఉన్న ప్రణాళిక ఈ వీడియోలో నేను చెప్తా. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే రాయలసీమలో జగన్ బలం మీద దెబ్బ కొట్టాలి, అందుకు అక్కడ ప్రజల్ని మోటివేట్ చేయాలి, అందుకు అక్కడ ప్రజల్లో జగన్ మీద వ్యతిరేకత పెంచాలి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అక్కడ అవకాశం దొరికింది. గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో రాయలసీమ మొత్తం మీద వైసీపీకి ఏడు సీట్లు వచ్చాయి. సో ఈసారి అలా అవి కూడా మిగలకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిజంగా పునాదులు స్ట్రాంగ్గా ఉన్న జిల్లాలు అక్కడే, కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు ఆ ప్రాంతంలోనే, పశ్చిమ ప్రకాశం ఆ ప్రాంతంలోనే వైసీపీకి స్ట్రాంగ్గా ఉన్న ప్రాంతాలు. అండ్ వైసీపీ మొదట కోలుకొని మొదట బలపడే ప్రాంతాలు కూడా అవే. టీడీపీ జనసేన కలిసే ఉంటే కృష్ణా జిల్లా నుంచి విశాఖపట్నం జిల్లా వరకు వీళ్ళకు వచ్చిన నష్టం ఏమీ లేదు. అండ్ వైసీపీ లేవడం కూడా కష్టమే ఈ జిల్లాల్లో. ఇక్కడున్న సామాజిక సమీకరణాలు కావచ్చు, ఇక్కడున్న రాజకీయ పరిస్థితులు కావచ్చు, ఇక్కడున్న గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల కేడర్ బలం కావచ్చు, బూత్ లెవెల్ పొలిటికల్ స్ట్రక్చర్ ప్రకారం ఎలా చూసినా విశాఖపట్నం నుంచి కృష్ణా జిల్లా లేదా గుంటూరు జిల్లా వరకు కూటమికి వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ వైసీపీ ఏదైనా లేచే అవకాశం ఉంది అంటే మొదట పశ్చిమ ప్రకాశం, పల్నాడు, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు అండ్ అనంతపురంలో ఒక ప్రాంతం. సో ఈ ప్రాంతాల్లో మళ్ళీ వైసీపీ లేవకూడదు, లేవకుండా దెబ్బ కొట్టాలి. సో దానికి ఏం చేయాలంటే ప్రజల్ని మోటివేట్ చేయాలి. టీడీపీ జనసేన కలిపి ఎక్కువగా ప్రజల్లో తిరగాలి. అలా తిరిగే క్రమంలో మీటింగ్స్ కూడా. అందుకు మే నెలలో మహానాడు పెట్టారు. ప్లస్ ఇప్పుడు ఐదు లక్షల మందితో ఈ super hit super six super hit అనే మీటింగ్ పెడుతున్నారు. అలా పెట్టడం ద్వారా దాంతోపాటు ఆల్రెడీ రాయలసీమకు సంబంధించి కొన్ని ప్రాజెక్టులు ఆల్రెడీ ప్రకటించారు. సో రాయలసీమకు ఇచ్చిన బెనిఫిట్స్ని ప్రత్యేకంగా ప్రస్తావించబోతున్నారు. ఇప్పుడు రీసెంట్గా కుప్పం బ్రాంచ్ కెనాల్కి నీళ్ళు ఇచ్చారు హంద్రీనీవా ద్వారా. అలా నీళ్ళు ఇచ్చే క్రమంలో ఓన్లీ డైరెక్ట్గా ఈ శ్రీశైలం నుంచి కుప్పంకి నీళ్ళు వెళ్ళిపోవడానికి గాల్లో వెళ్ళవుగా, కింద నుంచి వెళ్తాయిగా కాలువల ద్వారా. అలా వెళ్ళే క్రమంలో పంతొమ్మిది నియోజకవర్గాలను ఆ నీళ్లు టచ్ చేసాయి, ఆ కెనాల్ టచ్ చేసింది. దానివల్ల పంతొమ్మిది నియోజకవర్గాల్లో కొన్ని ఎకరాలకు నీళ్లు అందుతున్నాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఇలా రాయలసీమకు అతిపెద్ద అవసరం సాగునీరు, తాగునీరు. ఆ అవసరం తీర్చడంలో కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను నెలల్లో కొంత సక్సెస్ అయ్యారు. దాన్ని చూపించడంతో పాటు గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమకు కియా తీసుకొచ్చారు. సో ఇప్పుడు మరో పెద్ద ప్రాజెక్టును కూడా తీసుకురాబోతున్నారు అనంతపురంలో. అలాగే కర్నూలులో ఒక ఆరు వేల కోట్లతో ఒక పరిశ్రమ రాబోతోంది అని చెప్పి నిన్న మంత్రి గారు చెప్పారు. సో రాయలసీమను ఈ పదిహేను నెలల్లో ఆ ప్రాంతానికి ఇచ్చిన సంక్షేమం ఏంటి, అభివృద్ధి ఏమిటి, ప్రాజెక్ట్ ఏమిటి, పరిశ్రమలు ఏమిటి, వీటిని వివరించి వైసీపీ వైసీపీకి మీరు మొదటి నుంచి అండగా ఉంటున్నారు, సో వైసీపీకి మీకు చేసిందేమీ లేదు, మేమే మొదటి నుంచి మీకు చేస్తున్నాము అని జనాల్ని ఎడ్యుకేట్ చేయడానికి, జనాల్ని తమ వైపు తిప్పుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శాశ్వతంగా అక్కడ పునాదులు కూడా లేకుండా చేసే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన కలిపి ఈ మీటింగ్కు శ్రీకారం చుట్టాయన్నమాట. సో దీని వెనక ఒక పెద్ద ప్లాన్ ఉంది. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, నిజానికి సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనేది పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కూడా కాదు. కానీ ప్రభుత్వం ఈ రెండు మూడు నెలల వ్యవధిలోనే తల్లికి వందనం scheme, Annadata Sukhibhava scheme, free bus ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి సో దాని పాజిటివ్ వైబ్, పాజిటివ్ ఫ్లేవర్ కొంత గ్రౌండ్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఆ పాజిటివ్ ఫ్లేవర్ పోకముందే ఒక్కసారి మనం మీటింగ్ పెడితే ఇంకో రెండు మూడు నెలల పాటు ఆ పాజిటివ్ ఫ్లేవర్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ చేస్తున్నారనమాట. సో మేబీ ఆడబిడ్డ నిధి ఇచ్చిన తర్వాత మరో మీటింగ్ పెడతారేమో, ఆడబిడ్డ నిధి వచ్చే నెల మార్చిలో ఇస్తారో లేదా ఈ సంవత్సరం ఇస్తారో తెలియదు. అది ఇచ్చాక మరో పెద్ద మీటింగ్ పెడతారేమో ఏ ఉత్తరాంధ్రలోనో ఎక్కడో, అది తర్వాత విషయం తర్వాత. కానీ రాయలసీమలో మీటింగ్ పెట్టడం వెనక మాత్రం తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన ఉమ్మడి వ్యూహం, కీలక వ్యూహం ఇదేనన్నమాట. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, ఒక్క నిమిషం చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ అనమాట. ఇవన్నీ కూడా సేంద్రియ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ద్వారా, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో చేసిన లడ్డూలు అండ్ రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, మఖానా వాటితో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో బాదం, పిస్తా, జీడిపప్పు, multi dry fruits, multi millets వీటితో చేసినవి, ఇలా భిన్నమైన లడ్డూలు ఉంటాయి ఒక ఇరవై రకాలు. వాటితో పాటు మిల్లెట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అలాగే ప్రోటీన్ పౌడర్, జీడిపప్పు, బాదం అండ్ మఖానా మిక్స్డ్తో ఒక ప్రోటీన్ పౌడర్ ఉంటుంది. ఇది పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఇమ్యూనిటీ బూస్టింగ్కి, ఎముకల దృఢత్వానికి, పోషకాహారానికి, ప్రోటీన్స్కి బాగా ఉపయోగపడుతుంది. వాటితో పాటు ఏబీసీ పౌడర్ అని యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మిక్స్ పౌడర్ ఒకటి బాగా ట్రెండింగ్లో ఉంది. గూగుల్లో కూడా మీరు చూడొచ్చు దీని బెనిఫిట్స్, డాక్టర్స్ కూడా దీన్ని తీసుకోమని చెప్తారు. సో ఈ పౌడర్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. వీటితో పాటు wheat sprouts powder and dry dates powder కూడా ఉంది. ఇలా మీకు భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే వాట్సాప్ అనే నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. మీకు నచ్చినవి ఆర్డర్ ఇచ్చుకోండి. Thank you.